మెంతికూర ఫ్రై చేసుకోవాలంటే ఎప్పుడు శనగపప్పు పెసరపప్పు వేసి చేసుకుంటాం కదా, నేను ఇప్పుడు కొంచెం డిఫరెంట్ మెథడ్లో చూపిస్తాను. దీనికోసం ఒక ఐదు మెంతికూర కట్టలు తీసుకొని కడిగి కట్ చేసిన తర్వాత ఇక్కడ ఒక రెండు పచ్చిమిర్చిని చిన్నగా కట్ చేసుకోవాలి. ఐదు మెంతికూర కట్టలకి ఒక టమాటో అయితే సరిపోతుంది. అవి కూడా చిన్నగా కట్ చేసుకొని ఒక నాలుగు వెల్లిపాయలను కట్ చేసి పెట్టుకొని ఆయిల్లో ఇవన్నీ కూడా వేసుకున్న తర్వాత టమాటో వేసుకోవాలి. ఈ టమాటో గుజ్జుతోనే, టమాటాలో ఉన్న వాటర్తోనే ఈ మెంతి కూర కూడా ఉడికించుకోవాలి. టమాటో మొత్తం బాగా ఫ్రై అయినాక వేయొద్దు. టమాటా వేసిన తర్వాత వెంటనే ఇంకా మెంతి కూర కూడా వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మూత పెట్టుకుంటాం కదా, ఆ మూతకి ఆవిరికి వస్తాయి కదా నీళ్ళు, ఆ నీళ్ళు సరిపోతాయి. లేదంటే ఒక వన్ టీ స్పూన్ అంత నీళ్ళు వేసుకోండి. తర్వాత ఉప్పు, కొంచెం కారం పొడి, ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నాము. తర్వాత ఇంకా పసుపు, ఇంకా కొంచెం ఇంగువ కూడా వేసుకున్నాను. తర్వాత ఒక త్రీ స్పూన్స్ శనగపిండి వేసుకోవాలి. త్రీ కానీ ఫోర్ స్పూన్స్ అంత వేసుకొని బాగా ఫ్రై చేసుకుంటే మనకి రోటీకి అయితే సూపర్గా ఉంటుంది. ఈ ఫుల్ వీడియో చూడండి, మన ఛానల్ నేమ్ కింద ఉంది.